Audio Jungle.
అందరికీ నమస్కారం మరియు అస్సలాము అలైకుం. మా మీద గౌరవంతో, మా మీద నమ్మకంతో టౌన్ బాడీలో అధ్యక్షుడిగా నన్ను నియమించినందుకు నేను వాసన్న గారికి అయితేనేమి, మా ఎమ్మెల్యే మాధవి వదిన గారికి అయితేనేమి, మరియు అధిష్టానం నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని అయితేనేమి, మన రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసులు గారి అయితేనేమి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. చాలా మొన్న జరిగిన మీటింగ్లో మాజీ మేయర్ సురేష్ బాబు గారు అనరాని మాటలు అన్నారు.
వెనక్కి పెట్టుకోండి.
ఆయన ఫ్రస్ట్రేషన్లో ఉండేసి పదవి కోల్పోయి కేవలం ఏదో చెప్పాలా అని, సిగ్గు లేదా అని ఒక వర్డ్ తీసుకొని దాన్ని రిపీట్ చేస్తూ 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 మాట్లాడినారు. నిజంగా ఆయన అంత ఫ్రస్ట్రేషన్ ఉంటే కనుక ఇంటికి పోయి విశ్రాంతి తీసుకుంటే సరిపోతుంది. అట్లా కాకోకుండా అందరినీ కూర్చోబెట్టుకొని ఆయన నోటికి వచ్చినట్టు మాట్లాడడము అది మంచి పద్ధతి కాదు. ఆయన స్ఫూర్తిదాయకంగా ఉండాల్సింది పోయి ఇలా మాట్లాడడము విచక్షణ రహితము. ఆయన చేసిన తప్పిదాల వల్ల ఆయన పదవి కోల్పోయినాడు. కానీ దీంట్లో మన గౌరవ ఎమ్మెల్యే కానీ వాసన్న గారి పాత్ర అయితే ఏ విధంగా లేదు. ఆయన మేయర్గా ఉండి ఆయనకు తెలియదా పనులు ఎవరు చేయాలా ఎవరు చేయకూడదని మాట ఆయనకు తెలియదా? నా కొడుకు చేసినాడు నాకు తెలియదు అనడం ఏమాత్రం సమంజసము? కొడుకు చేసే పనులు తండ్రి తెలియకుండా చేస్తాడా అని నేను ప్రశ్నిస్తున్నాను. స్టాండింగ్ కమిటీకి రాలేదంటే స్టాండింగ్ కమిటీకి 10 లక్షల పైన జరిగే వర్క్ అయితే వస్తుంది, ఆ మాట మేయర్ గారికి తెలియదా? కేవలం కక్షపూరిత మాటలు మాట్లాడడము, బురద జల్లే మాటలు మాట్లాడడము, మా కార్యకర్తల గురించి ఆయన మాట్లాడడం మాకే వింతగా ఉంది. ఆయన మా పార్టీ అయినా వైసీపీ పార్టీనా అర్థం కావడం లేదు. గతంలో సస్పెండ్ అయిన వాళ్ళ గురించి మాట్లాడడము, మణులు రత్నాలని చెప్పడం జరిగింది. ఆ మణులు రత్నాలు ఏమంటే మీరే పెట్టుకోండి, మాకు అవసరం లేదు. పార్టీని ఎవరైతే గౌరవిస్తారో, పార్టీకి లాయలు ఎవరు పనిచేస్తారో వాళ్ళే నిజమైన కార్యకర్తలు.
ఆయన మా అన్నగారి నుంచి చెప్తా, జిల్లాని ఏలినోడు రాష్ట్రాన్ని ఏళ్తాడంట అంటే ఇది హాస్యాస్పదం. 4వ డివిజన్కి పోయి మేమే పోయినాం. 4వ డివిజన్కి పోయి ఏదో రోడ్డు సమస్య ఉంటే కాలువలు కూడా లేవు అక్కడ బీడీ కాలనీలు అంతా లోపలికి పోయి చూస్తే అడిగితే మీ కార్పొరేటర్ అంటే కనుక్కోలేకపోతున్నారు జనాలు, మా కార్పొరేటర్ మాకే తెలియదు అంటున్నారు. ఆయన మా అన్న గురించి మాట్లాడతారు. వేరే విషయంలో ఒకసారి కార్పొరేషన్ ఆఫీసర్స్ ఇక్కడికి వచ్చినారు. 4వ డివిజన్ సమస్య గురించి ప్రజలు మా గ్రీవెన్స్లో వస్తే మాధవి గారు పిలిపించి, కార్పొరేషన్ ఎంప్లాయీస్ పిలిపించి, ఏమయ్యా సమస్య, ఎవరు అక్కడ కార్పొరేటర్ అంటే వాళ్ళు నీళ్లు నమ్ముతారు, వాళ్ళకే తెలియదు. 4వ division corporator, commissioner, sorry corporation employees తెలియదు, అక్కడ స్థానిక ప్రజలకు తెలియదు. ఆయన అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాడు. అది మేము నమ్మాలా, అది ప్రజలు నమ్మాలా. మీరు ఏ విధంగా 20 సంవత్సరాలు కార్పొరేషన్ రూల్ చేసినారో అది ప్రజలకు తెలుసు. 16 నెలలైంది మేము వచ్చి, మేము ఇన్ఛార్జీలు ఉండి మేమెంత మాత్రం పనిచేసినామో ప్రజలు గ్రహిస్తున్నారు. ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో కూడా ప్రజలు గట్టిగా బుద్ధి చెప్తారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఎవరు పని చేసినారు, ఎవరు పని చేయలేదని. నిన్న మాజీ మేయర్ గారు మాట్లాడుతూ సర్కిల్ గురించి ప్రస్తావన తెచ్చారు. ప్రతి ఒక్కటి ఫోటోలు తీసి చూపించినారు, ఏదో వాళ్ళు ఘనత చేసినట్టు. సెంట్రల్ నుంచి వచ్చిన అమృత్ ఫండ్స్ ఎక్కడ వీళ్ళు అన్యాయం చేస్తారు, ఎక్కడ వీళ్ళు ఇది చేస్తారు అనేసి ఒక ఐఏఎస్ క్యాడర్ను కమిషనర్గా గత ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు అపాయింట్ చేసి ఆ అమృత్ ఫండ్ సక్రమైన దారుల విధానంగా యూజ్ చేయాలని చెప్పి ఆయన ప్రవీణ్ చంద్ గారిని పెట్టడం జరిగింది. అప్పుడు తెలీదా గత మేయర్ గారికి ఆ కమిషనర్ గారికి ఎన్ని మనస్పర్ధాలు వచ్చాయో ప్రజలకు తెలియదు అనుకుంటున్నారా? ఇవన్నీ పక్కనే పెట్టేసి ఈరోజు ఏం తెలియనట్టు వీళ్ళు అభివృద్ధి చేసినట్టు మాట్లాడుతున్నారు. నిన్న ఆయన చూపించిన సర్కిల్లో ఒకసారి మనం గమనిస్తే సర్కిల్ అన్నమయ్య సర్కిల్ చూస్తే మీరు ఈ పక్క నుంచి వచ్చే వాళ్ళు ఆ పక్క కనపరాదు. ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఎంతమంది నడుములు ఇరగొట్టుకుంటున్నారు. వైజాగ్ సర్కిల్ తీసుకోండి, సర్కిల్ వైపు వైపు ఉంది, డివైడర్ ఒక వైపు ఉంది. సర్కిల్ సెంటర్లో ఉండి డివైడర్ ఆ పక్క కార్నర్లో ఎండ్ అయింది, అది కనపరాలేదా వరకు? గూగుల్లో సర్కిల్ తీసుకోండి, మాసాపేట సర్కిల్ తీసుకోండి. సర్కిల్ అంటే ఎలా ఉండాలా, ఈ పక్క నుంచి వచ్చే వాళ్ళకు ఆ పక్క కనపరావాలి, ట్రాఫిక్ క్లియరెన్స్ ఉండాలి. ఏది కూడా సక్రమంగా చేయలేదు. ఈరోజు సర్కిల్ గురించి మాట్లాడుతున్నారు. మీకు అంత కడప మీద ప్రేమ ఉండింటే ఈరోజు ఎక్కువ రద్దీ ఉన్నటువంటి అప్సరా సర్కిల్ ఎందుకు వేయట్లేదు? అక్కడ సర్కిల్ అవసరం లేదా చెప్పండి.
చించోక్ కానీ భాగ్యనగర్ కానీ మృత్యుంజయ కుంట నుంచి వచ్చే మురుగునీరుకు ప్రవహించే కాలువ థియేటర్ పక్కన ఉంది. అది ఆక్రమణకు గురి ఏమవుతుందంటే వర్షం వచ్చినప్పుడు అంతా ఏరియా అంతా మునుగుతుంది. అది 20 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి కనపడవట్లేదా? ఇవన్నీ మానేసి ఈరోజు అభివృద్ధి అంతా మేమే చేసామని ఈ కుంటి సాకులు చెప్పడం ఎంత మాత్రం సమంజసము? ఇది మాట్లాడుతూ ఎమ్మెల్యే గారు 1 రూపాయి తెచ్చినారా సెంట్రల్ నుంచి, సారీ స్టేట్ గవర్నమెంట్ నుంచి ఆయన ప్రశ్న చేస్తున్నాడు. 1 రూపాయి తెచ్చారా, 2 రూపాయలు తెచ్చినారా అనేది సమస్య కాదు. అభివృద్ధి ఎలా ముందుకు సాగుతుంది, ఆగిపోయిన పనులు టెండర్లు వేసుకొని 3 సంవత్సరాలు అవుతా ఉంటుంది, ఇంకా పని స్టార్ట్ కాలే. కాంట్రాక్టర్లతో కుమ్మక్కై పనులు ప్రారంభించకుండా మూలన పడిన ఎన్నో కాంట్రాక్టులు మేము కమిషనర్ గారికి కంప్లైంట్ ఇచ్చి చేయించినాం. సొంతంగా నా 35 డివిజన్లో నేను కంప్లైంట్ ఇచ్చి ఫలానా కాంట్రాక్టర్ పని చేయట్లేదు అని చెప్పి దాదాపు 3-4 రోడ్లు 2 డ్రైన్ పనులు చేయించినాను. ఇది కుమ్మక్కు కాదా? ఇది అభివృద్ధి అంటారా? వాళ్ళు చేసిన అభివృద్ధి అంటారా? గతంలో కమిషన్లు కకృతి పడింది ఎవరో ఒకసారి కాంట్రాక్ట్స్ అన్ని టెండర్ అయ్యి కదా చూడండి. టెండర్ అయిన తర్వాత 3 నెలలు కన్నా వేయకపోతే టెండర్ క్యాన్సిల్ చేయాలా? ఎవరైనా చేశారా? ఇది కుమ్మక్కు కాదా? దీని గురించి ప్రశ్నిస్తే మేమేదో కుట్టి సాగులు చెప్తున్నారంటూ మాట్లాడతారు. ఇప్పుడు రవీంద్రనగర్ లా కాలేజ్ బ్రిడ్జులు ఎక్కడి నుంచి వస్తున్నాయండి ఫండ్స్? ఇప్పుడు రోడ్డు వైండింగ్ పనులు స్టార్ట్ అవుతాయి, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయండి ఫండ్స్? మహానాడులో మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చెప్పినారు కడపకు ఏ అభివృద్ధులు చేస్తామనింది. 16 నెలల్లోనే మేము ఎంతో అభివృద్ధి చేస్తున్నాం. రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్తాం. మనకి ఇక్కడ నేను గర్వంగా చెప్తున్నా, ఈరోజు ఇక్కడ మన స్థానికంగా మన ఎమ్మెల్యే గారు ఎంత ప్రోత్సాహం మాకు అందిస్తున్నారంటే ఆ ప్రోత్సాహం బట్టే మేము కూడా ముందుకెళ్తున్నాం. రాష్ట్రంలో ఏదైనా సమస్య ఉండి మాకు ఫండ్స్ రాకపోతే వాసన్న గారు ఎంత కష్టపడుతున్నారో, ఎవరు నన్ను కలుస్తున్నారో, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఎన్ని అపాయింట్మెంట్లు తీసుకుంటున్నారో, స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు ప్రతి ఒక్క సమస్య కూడా అసెంబ్లీలో ఎక్కడ ఆస్కారం ఉన్నా కూడా మాట్లాడుతున్నారు మన ఎమ్మెల్యే గారు. టిడ్కో ఇల్లులు అయితేనేమి ప్రతి ఒక్క విషయంలో కూడా వాళ్ళకు అయిన దానికన్నా ఎక్కువ చేస్తున్నారు. ఇంత కష్టపడతా అంటే పదవి కోల్పోయిన దానికి ఆయన ఫ్రస్ట్రేషన్లో వచ్చి ఆయన ఏదంటే ఆయన మాట్లాడతారు. పక్కన ఆయన బసవరాజు అన్న గారు అన్నీ నిదానంగా ఆయన మధ్య ఏమన్నా మేయర్ గారికి ఏమైనా గుర్తు రావట్లేదేమో ఈయన పక్క నుంచి మెల్లగా ఎక్కిస్తారనమాట, అది చెప్పు ఇది చెప్పు అని. ఆయన ఏర్పాటు చేసిన ఆయనకు టెండర్ వచ్చిన అల్మాస్పేట సర్కిల్ 3.5 సంవత్సరం వేశాడు ఆయన. ఆయన పక్కన కూర్చొని నిదానం ఒకటొకటి ఇక్కడ ఎక్కిస్తున్నారు, అది చెప్పున్నా ఇది చెప్పున్నా అని. నీది చెప్పు ముందు. ప్రతి ఒక్క కార్పొరేటరు ఏదో విధంగా అవినీతి చేసే ఉన్నారు. ఆయన అంటాడు కడపలో ఒక వెంచర్ రావడంలే, ఒక అపార్ట్మెంట్ కట్టడంలే అని. అవును కట్టరాయా, ఎందుకు కడతారు? మీ మాదిరి డబ్బులు తీసుకొని కమిషన్లు కకృతి పడి వీల్డీలు ఇష్టానుసారం ఇచ్చుకుంటా, హౌస్ అప్పులు ఇష్టానుసారంగా ఇచ్చుకుంటా కరెంటు ఎన్ఓసీ లేకోకుండా వెంచర్లు వేసుకుండా ఉన్నారు కాబట్టి గత ప్రభుత్వంలో జరిగినాయి. ఈ ప్రభుత్వంలో ఇష్టానుసారంగా కాకుండా రూల్ పరంగా వెళ్ళాలా, రూల్ పరంగా చేయాలా అని సిద్ధాంతంగా ఎమ్మెల్యే గారు వెళ్తుంటే దాన్ని ఇంకో విధంగా చెప్పడం అనేది మంచి పద్ధతి కాదు. మేము ఎవరైతే డివిజన్ ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో అందరూ కష్టపడుతున్నారు. మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వాళ్ళ బ్లెస్సింగ్స్తో, వాసన్న గారి బ్లెస్సింగ్స్తో మేమైతే ముందుకెళ్తున్నాము. రాబోయే రోజుల్లో కడప దిశ అంతా మారుతుంది. ప్రజలు వైసీపీ పాలనను నమ్మే స్థితిలో లేరు. గతంలో మా కార్యకర్తల గురించి మాట్లాడుతున్నారు. గతంలో డివిజన్లో ఎవరైనా జెండా, తెలుగుదేశం జెండా ఇంటికి కడితే ఆ ఇంటికి వాలంటీర్ని పంపించి బెదిరించి వాళ్ళ ఏదో ఒక సాకు పెట్టి వాళ్ళకు పథకాలు లేకుండా చేసినారు. వాళ్ళు ఈరోజు మా కార్యకర్తల గురించి మాట్లాడుతున్నారు. పార్టీలో ఎన్నో ఉంటాయి సమస్యలు, ఒకటొకటి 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 సాల్వ్ చేస్తారు. పార్టీ సిద్ధాంతాలు కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది అడ్డుపడతారు. రాబోయే కాలమే వాళ్ళకి సమాధానం చెప్తారు. యువతను ముందుకు పెట్టి ఆదర్శంగా ముందుకు తీసుకెళ్తా అంటే ఎమ్మెల్యే గారు, వాసన్న గారు వాళ్ళ మీద బురద చల్లే ప్రయత్నాలు మానుకుంటే మంచిది. 9 నెలల ముందు మీకు గవర్నమెంట్ పదవిని తీసేస్తే మీరు కోర్టు మెట్లెక్కి మళ్ళీ ఒక సాకు చేసుకొని మాకు టైం ఇవ్వండి అని చెప్పి ఇంతవరకు తీసుకొచ్చారు. మీరు గౌరవప్రదంగా మంచి నాయకులు అయ్యింటే మీరు చేసిన తప్పు మీకు తెలుసు. మీరు గౌరవంగా తప్పుకొని మన ముస్లిం మహిళ డిప్యూటీ మేయర్గా ఉన్నామా, ఆమెను మేయర్ చేసి గౌరవంగా చేసేసింటే మీకు ఇంకా విలువ ఉండేది. కానీ మీరు నిన్నటి వరకు కూడా ప్రయత్నం చేశారు రిట్ పిటిషన్లు వేసి. కోర్టు మిమ్మల్ని అనుమతించలే. అంతకన్నా అవమానం ఇంకోటి లేదు. కాబట్టి ఇన్ని అవమానాలు మీరు భరిస్తూ ఫ్రస్ట్రేషన్లో వచ్చేసి ఈరోజు తప్పుగా మాట్లాడినారు. కమిషనర్ గారిని, అడిషనల్ కమిషనర్ గారిని మీరు చెప్పిన మాటలు అవినీతి పనులు చేయకపోతే వాళ్ళని సరెండర్ చేస్తామని చెప్పి బెదిరించినారు. ఈరోజు ఏమైంది మీ పరిస్థితి? ఎందుకు ఈ పరిస్థితి తెచ్చుకున్నారు? నీతిగా న్యాయంగా మీరు కన్నా ఉండింటే ఈ పరిస్థితులు వచ్చేదా? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా నా ముఖం చూసి ఓట్లు వేయమన్నారు. ఎందుకు చెప్పినారు ఆ మాట? మీరు అభివృద్ధి చేసింటే ఆ మాట ఎందుకు వచ్చేది బయటికి చెప్పండి. రేపు రాబోయే కార్పొరేషన్లో కూడా అదే మాట యూజ్ చేస్తారని నేను భావిస్తున్నాను. నా ముఖం చూసి ఓట్లు వేయండి కార్పొరేటర్లుగా. కాబట్టి ఇక్కడైనా బుద్ధి మార్చుకొని ఆ దేవుడు మీకు సద్బుద్ధి ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
కమిషనర్ గారికి ఏమున్నా కూడా మేము త్రూ ఆయన పిలుస్తున్నాం, మా డివిజన్లకు రండి, రోడ్లు ఎక్కడ అయిపోయినాయి. నేను అదే చెప్తున్నాను, చాలా వరకు టెండర్లు వేసి పని చేయలే కాంట్రాక్టర్స్. దానిపైన మేము వాళ్ళను భయపెట్టించి కమిషనర్ గారికి చెప్పించి భయపెట్టించి పనులు చేయిస్తున్నాం. ఈరోజు దేవుని దయ వల్ల చాలా వరకు కాలువ పనులు అయితేనేమి, రోడ్ల పనులు అయితేనేమి, నీళ్ల పనులు, నీళ్లు కూడా కనెక్షన్ సరిగ్గా ఇవ్వాలి, అవి కూడా ఇప్పిస్తున్నాం. వీధి లైట్లు ఏర్పాటు చేస్తున్నాం. ఎక్కడ కూడా సమస్య లేకుండా ముందుకు తీసుకెళ్తున్నాం. మేము దీనికి మేము చేస్తున్నామంటే దీనికి మా ధైర్యం ఏమంటే మా ఎమ్మెల్యే గారు. ఆమె మాకు ప్రతి ఒక్క విషయం అభివృద్ధి విషయంలో మీరు ముందుండండి, మీరు వెనక తగ్గద్దంటే మేము దాని పరంగా మేము పనిచేస్తాం. మా ఒకటే, మా పార్టీని మేము బలోపేతం చేసుకోవాలి. మేము ప్రజల కోసం కష్టపడే వాళ్ళం, కష్టపడతాం.
ఈరోజు మీరందరూ ఎరిగిన విషయం ఏంటంటే, కడప నగరపాలక సంస్థ ఒక ప్రజాప్రతినిధిగా ఎన్నో ఉన్నతమైన పదవులు అధిరోహించి ఉన్నప్పటికీ చిన్న మెదడు చితికినట్లుగా మాట్లాడము చాలా విడ్డూరం. ఎందుకంటే నిన్న దినము ప్రజాస్వామ్యబద్ధంలో కోర్టులు ఆయన మేయరు పదవిని తొలగిస్తూ ఒక ఉత్తర్వులు ఆయనకి ఇచ్చినప్పటికీ మరొకసారి ఆయన ఛాలెంజ్ చేయడం ఎంతో విడ్డూరం. తప్పు చేసినాడు కనుకనే తనని పదవిచ్యుతుని చేసినాయి చట్టాలు. ఈ చిన్న సున్నితమైన అంశాన్ని కూడా తెలియకోకుండా నిన్న కడప జిల్లా టీడీపీ అధ్యక్షులు రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారి గురించి ఆయన మాట్లాడుతూ సిగ్గుండాలని ఆయన అనడం చాలా విడ్డూరం. అయ్యా మేయర్ గారు, ఎక్స్ మేయర్ గారు, ఆయనకు కాదండి సిగ్గుండాల్సింది, మీకు సిగ్గుండాలి. ఎందుకంటే గత 9 నెలల కాలం నుంచి ఒక కోల్వారుగా కడప నగరపాలక సంస్థను చేసిన ఘనత నీకుంది. కడప నగరపాలక సంస్థలో విఘ్నులు, ఎంతో విఘ్నత కలిగిన వాళ్ళు ఎంతోమంది ఉన్నప్పటికీ పెద్దలు మీకు ఎన్నోసార్లు పలుమార్లు రాజకీయ విశ్లేషణలు చేస్తూ ఉన్నప్పటికీ మీరు చేసినటువంటి తప్పులను తెలుసుకొనక కమిషనర్ గారి మీదికి, అధికారుల మీదికి, ఉన్నతాధికారుల మీదికి చాట్లు వేస్తూ నాకు తెలియదు, నేను హాస్పిటల్లో ఉన్నాను, నా కొడుకు వేసినటువంటి ఆ టెండర్స్ నాకు తెలియదు, దీనికి బాధ్యత మున్సిపల్ కమిషనర్ గారిది అని చెప్పడం చాలా హాస్యాస్పదం. ఎందుకంటే ఒక మేయర్ అనే వ్యక్తికి కుటుంబ సభ్యులు ఎటువంటి టెండర్లు కానీ ఎటువంటి ఆదాయం వచ్చే పనులు కానీ చేయకూడదనే విషయము ప్రాథమిక సమాచారంగానే ఎలక్షన్కు సంబంధించి మనం ఇచ్చేటువంటి నోటిఫికేషన్లోనే ఉంటుంది. అది చాలా ప్రైమరీ ఇష్యూ. ఆ విషయం తెలియకుండానే ఆయన ఇంత దూరం రాగలడా? కాబట్టి దయవుంచి కాకమ్మ కథలు మాని ఇప్పటికైనా చట్టసభలు మిమ్మల్ని చెంపదెబ్బ పెట్టినట్టు పెట్టి మీకు ఒక శ్వేతపత్రం మాదిరిగా మీ ఇంట్లో కూర్చొని ఇంకా మీ సేవలు చాలు అన్నటువంటి తీర్మానం చేసినారు. దాన్ని మరచి కడప నగరపాలక సంస్థ దశ దిశ మార్చేందుకు ప్రయత్నిస్తున్నటువంటి జిల్లా అధ్యక్షులు, టీడీపీ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు అయితేనేమి, కడప ఎమ్మెల్యే శాసనసభ్యురాలు క్షేత్రస్థాయిలో ప్రతి గ్రామంలో తిరిగి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి వసతులను ఏ రకంగా మనము మౌలిక వసతులు ప్రజలకు సౌకర్యవంతంగా చేయాలనే ఉద్దేశంతో రాత్రనక పగలనక అహర్నిశలు శక్తివంచన లేకుండా ఆమె కృషి చేస్తుంటే మహిళను మీరు సద్భావనతో ఆమెను పొగడాల్సింది పోనిచ్చి ఉదయం లేచినప్పటి నుంచి ఆమె స్థితిని ఓర్వలేక, ఆమె ఎదుగుదలను మీరు ఆస్వాదించలేక ఇష్టానుసారమైన మాటలతో మభ్యపెట్టడం మంచి పద్ధతి కాదని నేను మీకు సవినయంగా తెలియపరచుకుంటున్నాను.